bcల‌కు విద్యా, ఉపాధి, రాజకీయ రంగంలో వేర్వేరుగా నలభై ఆరు శాతం రిజర్వేషన్లు కల్పించాలని బీఆర్ఎస్ mlc కవిత డిమాండ్ చేశారు. అయితే ఈ మూడింటికి సంబంధించి వేర్వేరు బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు కవిత. నాగర్ కర్నూల్ జిల్లాలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో కవిత ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
అధ్యక్షుడికి మైక్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అధ్యక్షుడు వద్దనుకుంటే కార్యదర్శికి మైక్ ఇవ్వడం జరుగుతుంది. అందులో ఇబ్బంది ఏం లేదు, దయచేసి ఇబ్బంది పడకండి. మాతోని రాష్ట్ర స్థాయిలో వచ్చినటువంటి నాయకులందరూ కూడా ఏ నీళ్ళ మాతోని రాష్ట్ర స్థాయిలో వచ్చినటువంటి నాయకులందరూ కూడా అన్ని కుల సంఘాలకు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా వారు నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చిర్రు. సో మనందరం కలిసింది ఇప్పుడు మన కోసం కోసమే కలిసినాం వెళ్ళే, ఇదేదో పబ్లిసిటీ మీటింగ్ కాదు, ఏదో ఎలక్షన్ మీటింగ్ అంతకన్నా కాదు. కలిసింది ఎందుకోసం అంటే బీసీలందరం కూడా ఒక్క గొంతుకలో మన యొక్క అంశాలను హక్కులను మాట్లాడదలుచుకుని కలిసింది. సో కొంచెం హాల్ చిన్నగా ఉండొచ్చు, కాకపోతే అడ్జస్ట్ చేసుకుందాం దయచేసి. చైర్లన్నీ కింద ఉండే మా వాళ్ళు కింద కూర్చుందాం అంటారంటే నేనేం చెప్పిన అంటే ఇది సభ కాదు, నేను మాట్లాడి వెళ్ళిపోయేది కాదు, మీ అందరితో మాట్లాడియాల రెండు మూడు గంటల టైం పడుతుంది కాబట్టి ప్రశాంతంగా కూర్చోవాలని మీద పెట్టుకున్నాం. సో నా రిక్వెస్ట్ ఏంటంటే కిందకి వెళ్ళి చైర్లు వచ్చే వరకు టైం పడుతుంది, వచ్చే వరకు సహకరించండి. వచ్చినాక సైలెంట్గా ఒక్కొక్కరు కూర్చోండి. ఇప్పుడు నేను ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు చెప్పిన తర్వాత సబ్జెక్టు నేను కూర్చుంటాను. ఒక్కొక్క కుల సంఘం వారిని పిలిచి చివరి వరకు కూడా అందరికి అవకాశం వచ్చేంత వరకు మాట్లాడించిన తర్వాతనే కంక్లూజన్ చేసుకుంటాం ఈ సభ. కాబట్టి ఎవరు కూడా నాకు మైక్ రాదేమో, నాతో మాట్లాడియారేమో అని మాత్రం అనుకోవద్దు దయచేసి. ముందుగా నాగర్ కర్నూల్ ప్రజలకు, నాగర్ కర్నూల్ జిల్లా మొత్తం కూడా తరలి వచ్చినటువంటి బీసీ సంఘ ప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం మరి యునైటెడ్ పూలే ఫ్రంట్ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమావేశం. ఈ సమావేశంలో మనకు ఆత్మీయంగా మనతో పాటు పాల్గొనడానికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి సాదరంగా తెలంగాణ జాగృతి తరఫున మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి అన్ని కుల సంఘాలను కూడా కోఆర్డినేట్ చేసుకున్నటువంటి పెద్దలు మైకం శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లానే అన్న కిరణ్ అన్న గారు, అట్లానే మరి చాలా మంది నాయకులు అందరూ కూడా కోఆర్డినేట్ చేసిర్రు నాగర్ కర్నూలు లోకల్ గా. మరి రాష్ట్ర స్థాయి నుండి వచ్చినటువంటి బొల్లం శివశంకర్ గారు, అట్లానే కొట్టాల యాదగిరి గారు, అన్న విజేందర్ సగర గారు, అట్లానే మన ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర స్థాయి నుండి వచ్చినటువంటి హ- హరి గారు, పాలకుంట హరి గారు, ప్రవీణ్ గారు, నిమ్మల వీరన్న గారు, ప్రతి ఒక్కరు కూడా, రాచమల్ల బాలకృష్ణ గారు, దత్తాత్రేయ గారు, అందరూ, గోపు సదానందం గారు, మొత్తం రాష్ట్ర స్థాయి నాయకత్వం అంతా కూడా ఇక్కడే ఉన్నది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ రౌండ్ టేబుల్ ఏర్పాటు చేయడానికి. కొద్దిగా అక్కడ సైలెన్స్ ఉంటారా? ఒక రెండు ఒక ఫైవ్ మినిట్స్ స్లోగా వేయండి, కుర్చీలు వేస్తున్నారు. చాలా చేస్తున్న వెనకాల దయచేసి అందరు కూర్చోండి. మీ అందరికీ తెలుసు, గత ఏడాది కాలంగా ఈ మైక్ బాగున్నట్టుంది కదా, గత సంవత్సర కాలంగా మనము అనేకమైనటువంటి ఈ న్యూస్కి వస్తాయి. గత సంవత్సర కాలంగా మనం కంటిన్యూస్ గా తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోని వాగ్దానం చేసిందో, ఏది నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని, అది సాధించుకోవడానికి ఒక సంవత్సరంన్నర కాలం నుంచి మనం కంటిన్యూస్ గా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా అనేక రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టడం, డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం కోసం కొట్లాడడం, డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటైన తర్వాత వాళ్లకు రిపోర్ట్ ఇచ్చి మరి బీసీల స్థితిగతులు ఎట్లున్నాయి, బీసీలకు రిజర్వేషన్ ఎందుకు పెంచాలి అనేటటువంటి అంశాల మీద మాట్లాడడం, ఆ తర్వాత ప్రభుత్వ పెద్దలు మరి నిర్లక్ష్యం వహిస్తున్నారు, కులగణన జరిగినప్పుడు సరిగ్గా పద్ధతులు పాటించలేదంటే కులగణన దాని లోపల జరిగినటువంటి లోపాలను అవన్నీ ఎండగట్టడం, ఆ తర్వాత కులగణనను పెంపొందించడం కోసం కూడా ప్రయత్నం ప్రయత్నం చేయడం, దానివల్ల ప్రభుత్వం కూడా ఇంకొక పదిహేను రోజులు మరి గడువు పెంచడం జరిగింది. ఆ గడువు ఈ రోజుతో ముగిసిపోతున్నది. మరి ఈ సందర్భంగా ఇవాళ మేము నాగర్ కర్నూలుకి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మన భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక మూడేళ్ల పాటు రాజ్యాంగాన్ని రచించింది. ఆ రాజ్యాంగం రచించేటప్పుడు మరి మన దేశంలో ఏ ఏ కులాలు, ఏ ఏ వర్గాలు కింద స్థాయిలో ఉన్నాయో, పేదరికంలో ఉన్నాయో, మరి సమాజంలో ఉన్నతమైన స్థానానికి ఆ కులాలు ఆ వర్గాలు పైకి రావాలంటే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి కార్యక్రమాలు, రాజ్యాంగబద్ధంగా వారికి ఉండాల్సినటువంటి రక్షణలు అన్నీ కూడా మనము రాజ్యాంగంలో పెట్టుకున్నాం. దానికి బెస్ట్ ఉదాహరణ ఏంటిది? ఎస్సీలకు రిజర్వేషన్లు, ఎస్టీలకు రిజర్వేషన్లు, దానితో ఒక రక్షణ వచ్చింది. అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి సీట్లను కేటాయించుకొని రాజకీయంగా వారు పోటీ చేసే అవకాశం, విద్యా విద్యలో వారికి రిజర్వేషన్లు, ఉద్యోగాలలో రిజర్వేషన్లు రాజ్యాంగంలోనే పెట్టుకోవడం జరిగింది. దాంతో ఏమైంది, డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఏళ్ళు అవుతుంది అలాంటి మనకు స్వాతంత్రం వచ్చి ఎస్సీ ఎస్టీలకు కనీసం చదువులు, పదవులు, ఉద్యోగాలు దక్కినాయంటే కేవలం రాజ్యాంగంలో ఆనాడు మనం పెట్టుకున్నటువంటి రక్షణల వల్లనే దక్కినాయన్నటువంటిది మాత్రం మనం కాదని లేనటువంటి వాస్తవం. మరి వాళ్ళ బీసీలందరూ బాధపడేది ఏంటిది?
ఆనాడు అంబేద్కర్ గారు పెద్దలందరూ ఆలోచించి మరి రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు రక్షణ పెట్టిండ్రు. ఆనాడే బీసీలకు మా ఆడబిడ్డలకు కూడా రక్షణ కల్పించినట్టయితే ఈ డెబ్బై ఏడేళ్లలో మా ప్రాతినిధ్యం ఇంత తక్కువ ఉండేది కాదు కదా అనేటటువంటి ఒక బాధ ఉన్నది. ఇలా మీరు మహిళలకు చూసుకోండి, ఎంతమంది ఉన్నారు పార్లమెంట్లో, ఎంతమంది ఉన్నారు అసెంబ్లీలో? కనీసం పది పదకొండు శాతం మంది కూడా లేరు. ఇవాళ మీరు పార్లమెంట్ చూడండి, అసెంబ్లీ చూడండి, ఎంతమంది ఉన్నారు బీసీలు చూసుకుంటే జనాభా ప్రాతిపదికన ఏమాత్రం కూడా సరిపోనటువంటి రేషియోలో మరి బీసీలు ఉన్నారు. సో అవన్నీ ఇప్పుడు ఆలోచించినప్పుడు ఏమనిపిస్తుంది అంటే బీసీలకు కూడా రాజ్యాంగంలోనే రక్షణ కల్పించుంటే మన దేశం అమెరికా ఎట్లా అభివృద్ధి అయిందో ఆల్మోస్ట్ ఆ స్థాయిలో అభివృద్ధి అయి ఉండేదని ఇప్పటికి కూడా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఇప్పటికైనా మరి మనం మేల్కొన్నాం కాబట్టి ఖచ్చితంగా బీసీలకు రాజ్యాంగపరంగా హక్కు రావాలనేటటువంటి ఆలోచనతోని అందరం బయలుదేరినాం. మరి బయలుదేరిన క్రమంలో అడ్డంకులు ఏముంటాయి? మొదలు రాజ్యాంగంలో రక్షణ ఇవ్వాలంటే అసలు ఎంతమంది బీసీలు ఉన్నామో తెలవాలి.